మిత్రులారా నమస్తే. హృదయపూర్వక ధనుర్మాస శుభాకాంక్షలతో తిరుప్పావై ఇరవయో పాసురాలాపనకు శుభస్వాగతం. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ సెన్రు కప్పం తవిర్కుం కలియే తుయిలెళాయ్ శెప్పముడైయాయ్ తిరలుడయాయ్ సెత్తార్కు వెప్పం కొడుక్కుం విమలా తుయిలెళాయ్ శెప్పన్న మెన్ములై సెవ్వాయ్ సిరుమరుంగుల్ నప్పిన్నై నంగాయ్ తిరువే తుయిలెళాయ్ ఉక్కముం తట్టొళియుం తందు ఉన్మణాళనై ఇప్పోదే ఎమ్మై నీరాట్టు ఏలోరెంబావాయ్. ఆండాల్ తల్లి తన చెలులతో కలిసి ఆ శ్రీకృష్ణుని నీలాదేవిని నిద్ర నుండి మేల్కొమ్మని ఇలా ప్రార్థిస్తున్నారు. ముప్పై మూడు కోట్ల దేవతలకు సంభవించే ఆపదలకు ముందుగా పోయి నిలబడి వారి భయాన్ని తొలగించే బలశాలి, మనోవాక్కాయంబులేకీభవించియుండునట్టి ఆర్జవ గుణం కలవాడా, ఆశ్రితుల విరోధులకు భయజ్వరాన్ని దుఃఖాన్ని కల్గజేసే నిర్మలాకారా, నిద్ర నుండి మేల్కొమ్ము. బంగారు కలశముల పోలిన వక్ష సంపదను, ఎర్రని అధరములను, సన్నని నడుమును కలిగిన ఓ నీలాదేవి శ్రీరూపిణి మేల్కొమ్ము. ముందుగా మాకు విసనకర్ర అద్దమును ఇచ్చి ఇప్పుడే మమ్మల్ని నీ పెనిమిటితో కూడా మార్గశీర్ష వ్రతాచరణమునకై తీర్థమాడించి సుఖింపజేయుమా అని ప్రార్థిస్తున్నారు. ఈ పాసురంలో అమరులు అంటే బ్రహ్మజ్ఞానం గలవారు, శత్రువు అవిద్య, భయం భగవన్నిరంతర స్మృతిలో విచ్ఛేదం, ఆర్జవం జగద్రక్షణం, బలం జగద్భరణం, స్థనములు పరభక్తి పరమభక్తి, అధరము పరమాత్మయందు రక్తి, నడుము విరక్తి, విసనకర్ర నమః అనే పదం, అద్దము ప్రణవము ఓం, స్నానము పరమాత్మకు సర్వవిధ కైంకర్యములను చేయుట. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. మిత్రులారా ధన్యవాదాలు. ఇరవై ఒకటో పాసురాలపనతో మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.